ఓకే అండి, అది చూసుకోండి. ప్రభుత్వ ఉద్యోగం అండి, సర్కారీ పని ఎలా ఉందంటే జాతకంలో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే యోగ్యం స్పష్టంగా ఉందండి. మీకు కొన్ని అడ్డంకులు పోటీ పరీక్షల్లో ఆలస్యం ఉంటాయండి, కొన్ని అడ్డంకులు ఉన్నాయండి. ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంచెం ఆలస్యంగా ఉంది తప్ప మీకు మీ జాతకంలో యోగ్యం ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితి వెంటనే కాదండి, వెంటనే కాదు కనుక ఉత్తమ సమయం అండి. మీకు ఇంకా టైం ఉందండి. 2-3 సంవత్సరాల్లో మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం కనిపిస్తుందండి. అంటే ఇది కూడా ఒకటి ఉంటుందండి. మీకు టైము జాతకం రీత్యా చెప్పినట్టయితే గవర్నమెంట్ కూడా ప్రకటించాలి కదండి. అందుకే అండి మీకు అప్పుడు ప్రకటిస్తే మాత్రం తప్పకుండా మీకు యోగ్యం ఉంది, మీకు ఒక ఉద్యోగం పోస్ట్ ఉంటుందండి.